సో ఇది పార్ట్ 2 వీడియో అనమాట కొచ్చేరుది. సో ఇప్పుడైతే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇటువరకు అయితే పెట్టాను. సో ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు ఏమేమి వస్తాయని చెప్పేసి మొత్తం అన్నీ కూడా వస్తాయి. సో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మేకలు, పోతులు, గొర్రెలు అన్నీ కూడా వస్తాయి దీంట్లో. ఒకసారి ఇక్కడ మేక పిల్ల ఉండదు, అడుగుదాము. ఎట్లా చెప్తున్నా ఇది?
మేకపిల్ల.
ఎట్లా చెప్తా మేక పిల్ల?
12,000 చెప్పిన.
12,000. సో పోతు పిల్లనా ఇది? మేక పిల్ల వచ్చేసి 12,000 చెప్తున్నానండి. 12,000.
ఏ ఏమంట ఏంది కదా
ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. 12,000 రూపాయలు బోల్తా హై. ఓకే,
వాళ్ళు యూట్యూబ్ వాళ్ళే.
నాకు తెలిసి
12,000 చెప్తున్నాడు.
నువ్వు మరకనా 12,000 చెప్తా, 12,000 మీరు కదా, నువ్వు చెప్ప అడగాలి కదా.
12,000 చెప్తున్నాడు. రెండు మరక పిల్ల.
అడిగితే ఉంటుంది దానికి రేత.
ఓకేనా. సో ఇక్కడ చూడొచ్చు, చాలా అంటే మేకలు ఉన్నాయి, కొన్ని పిల్లలు ఉన్నాయి అనమాట. ఒకసారి అడిగితే తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. మనమేనా ఇవి? ఎట్లా చెప్తారు జత ఇవన్నీ?
ఒక్కటి 80,000.
కట్ట కట్ట 80,000 చెప్తానా?
80,000.
అదే పెద్దవి ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పెద్ద 6 మేకలు ఉన్నాయి, 6 పిల్లలు ఉన్నాయి, 2 చిన్న పిల్లలు ఉన్నాయి.
6 మేకలు, 6 పిల్లలు, 6 సన్న పిల్లలు, 2 చిన్న పిల్లలు.
2 చిన్న పిల్లలు.
ఎంత? 80,000?
80,000.
బా. సో 80,000 అండి చెప్తున్నారు. బంపర్ ఆఫర్ అనమాట ఇది. 6 పెద్ద మేకలు, 6 పిల్లలు, 2 చిన్న పిల్లలు అనమాట. మొత్తం అని కూడా 80,000 అయితే చెప్తున్నారు, 80,000. చూడొచ్చు, ఇంకా ఈ పక్క ఉన్నాయి. ఇవన్నీ కూడా 80,000 అనమాట. 80,000 ಹೇಳ್ತಾರೆ. ఓకే, 80,000. ఇది చూడండి, 2 మేకలు 4 పిల్లలు ఉన్నాయి. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎటు చెప్తానబ్బా? 4 పిల్లలు 2 మేకలు ఇవి.
29 చెప్పిన.
4 పిల్లలు 2 మేకలు. సో ఇది చూడండి ఫ్రెండ్స్, 4 పిల్లలు 2 మేకలు 29,000 చెప్తున్నాడు అండి. 29,000 ಹೇಳ್ತಾರೆ. ఇది ఏమి అనమాట. ఈ 4 పిల్లలు ఆ 2 మేకలు మొత్తం అన్ని కూడా 29,000, 29,000 ಹೇಳ್ತಾರೆ. 29,000 రూపాయ బోల్తా హై జోడా. మొత్తం అన్ని టోటల్ 29,000 టోటల్. ఠీకే. సో ఇది చూడండి, పొట్టేలు భయంకరంగా ఉండదు అనమాట.
19,000కి
ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఇంకా అనేది.
25 ఇస్తావా?
ఎంత చెప్తున్నా ఇదినా?
25, 25 చెప్తాడు.
ఎంత చెప్తాను? 25? ఎంత అడుగుతాను ఏం కదా?
19,000కి అడిగినా.
ఇలేదా? ఇలా ఆయన 19.
19,000కి ఇలే, 20కి లోపల చెప్పు, నీ బుద్ధి పుట్టిందంటే ఇలే.
సో ఎన్ని కేజీలు పడుతుందా మొత్తం మాంసం ఇది?
పాని పోనా? ఇదే వస్తుంది నా 30 వస్తుంది.
30 దాకా. ఓకే ఫ్రెండ్స్, 30 కేజీలు దాకా అయితే వస్తుందంట. సో ఆయన 25,000 అయితే చెప్తున్నారు, 25,000, 25,000 ಹೇಳ್ತಾರೆ.
అమ్మారి పాని పాని
ఓకే, సో ఇలా ఆయన 19,000కి అడుగుతున్నాడు,
19,000కి అడిగినానా? 20కి లోపల చెప్పు అని చెప్తాడా.
ఇవ్వట్లేదు అనమాట.
అమారినా
25.
ఉంది కాబట్టి కొయ్యి పెడతాను, లేకుంటే దాన్ని చెప్పే బేరానికి ఆడుకోయాల.
25 అంటే ఎవరు పొడిచే 19,000 కడిగినాను, వేరే వాళ్ళు 18,000 కడిగితే.
ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ బేరం ఎట్లా జరుగుతుంది ఇంకా అనేది.
అయ్యో, ఇది 20కి లోపల నా పొట్లే లేదు.
ఎట్లా ఎట్లా
19.5 ఊరికవన్నీ కానీ
వచ్చేదే 500 స్వామి.
అయ్యో కోపం.
19.5 అడిగినా కూడా వేయలేదు ఫ్రెండ్స్ ఇది. ఓకే, సో ఒకసారి చూడండి, రెండు ఉన్నాయి, అడుగుదాము. ఎట్లా చెప్తున్నా అన్న రెండు ఇవి? 10,000. ఇవి రెండు కలిసి 10,000 చెప్తున్నానండి. బాగానే ఉన్నాయి. రెండు పోతులేనా మరి? రెండు 10,000 చెప్తాను ఫ్రెండ్స్ ఇవి. ఓకే, ఇంకా 10,000 చెప్తున్నారు, 10,000 వెళ్తారు. సో ఇక్కడ ఉన్నాయి, ఇవి ముందుగానే పెట్టాను అనమాట. ఇంకా ముందరికి వెళ్దాం ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ఏం కదా అని చెప్పేసి. సో ఈరోజు చూడండి ఫ్రెండ్స్, ఒక మేక అయితే చాలా బాగుండదు. ఈయన లేదు అనుకుంటున్నాం. ఒకసారి అడుగుదాం వీటి ధర ఎట్లా ఏం కదా అనేది. నేను ఎట్లా చెప్తున్నా ఇది? ఎంత చెప్తున్నారు?
12,500.
12,500. పిల్ల లేదా? ఈయనైందా?
ఎన్నైంది.
12,500. సో ఇది వచ్చేసి 12,500 చెప్తున్నారండి. 12,500, 18,500 రూపాయలు వెళ్తారు. 12,500 రూపాయ బోల్తా హై. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాటి ధరలు కూడా. చూడొచ్చు ఇక్కడ ఒకసారి, అన్ని మేకలు చాలా బాగున్నాయి. సరే వీటి ధర అయితే అడుగుదాం, ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. సో ఆయన అయితే ఆ పక్కన్నాడు. నేను ఎట్లా చెప్తాను, ఎట్లా చెప్తాను జత ఇవి? జత ఎట్లా చెప్తానన్నా?
18.5 చెప్తాను.
18.5. పిల్ల ఏం లేదా?
ఏ పిల్లలు
అని ఈయనైనా ఎట్టా?
ఏంటండి?
సో 18.5 చెప్తున్నారండి ఇవి. 18,500, 18,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. 18,500 ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ హై. ఓకే, ఇవి మనమేనా ఇవి?
లేదు వాళ్ళు.
ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్, పక్కన ఉన్నాడు అప్ప. ఏం పెద్ద ఎట్లా చెప్తున్నావు జత ఇవి? ఎట్లా చెప్తున్నావు జత? సో ఇది 3,500 చెప్తున్నానంట ఫ్రెండ్స్. ఇది 3,500, 3,500 చెప్తున్నానంట. ఏమిటి చెప్తున్నా జతనా?
జత 17,000 చెప్పినా చూడు.
17,000. ఈయనయా అన్నీ? 17,500 చెప్తున్నాను ఫ్రెండ్స్ ఇవి. 17,500 రూపాయలు బోల్తా హై. 17,500. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వాడదారులు కూడా తెలుసుకుందాం. సో ఒకసారి చూడండి, మేకలన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. చూడొచ్చు, అన్ని మేకలు భారీగా ఉన్నాయి. సరే వీటి ధర అయితే తెలుసుకుందాం. ప్రజెంట్ ఇక్కడ ఎవరు లేరే.
ఎవరు లేరు ఇక్కడ. మనమేనా ఇవన్నా మేకలా?
మనమేనప్పా.
ఎటు చెప్తున్నారు జత?
19.5తో చెప్తున్నాప్పా.
19.5.
చెప్పు.
19.5 ఇచ్చేకేనా ఎంత?
ధర 17,000 చెప్పినాడు, 15,000 అడుగుతున్నారు.
17,000 చెప్పింటే 15కి అడుగుతా.
15 అడుగుతున్నారు. 15.5 అయితే అమ్మేయాలని ఇక్కడ.
15.5. సో 17,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 15కి అడుగుతున్నారంట. 15.5కి అయితే అమ్మేయాలని అనుకుంటున్నారు. సో చూడొచ్చు, చాలా బాగున్నాయి మేకలన్నీ కూడా. 15.5కి అయితే అమ్మాలని ఫిక్స్గా ఉన్నాడంట రైతువి. చూడొచ్చు, చాలా బాగున్నాయి. 15,500కి అయితే రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. ఇవి 15,500, 15,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 15,500 రూపాయ బోల్తా హై జోడా. ఇది ఫ్రెండ్స్, నేను కష్టపడి వీడియోలు అయితే తీస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, గంట కొడతానంటే మీకు మనం ఎప్పుడు వీడియో పెడితే అప్పుడు మీకు మెసేజ్ వస్తుంది అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఆ గంటను కొట్టుకోండి. ఓకే, ఈరోజు చూడండి మేకలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. ఎటు చెప్తున్నా ఈ కట్టకట్ట
చెప్పినాడు చెప్పయ్యా. యో 30,000 చెప్పినాడు.
మొత్తం అన్నీ? అంత ఇవన్నీ కూడా మొత్తం వచ్చేసి 30,000 చెప్తున్నానండి. 3 మేకలు 3 పిల్లలు 30,000. ఓకే, 3 మేకలు 3 పిల్లలు 30,000, 30,000, 30,000 వెళ్తారు. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ కట్ అవుట్ ఒకటి ఉన్నది అనమాట. మేకలు అన్నీ కూడా ఒకసారి అడుగుదాం వీటి ధర ఎట్లా చెప్తారు ఇంకా తనని. ఏనా ఎట్లా చెప్తారన్న ఇవి కట్టకట్ట?
అన్నీనా 13.5తో చెప్తున్నా.
అన్నీ కట్టకట్ట జత 13.5. సో జత వచ్చేసి 13,500తో చెప్తున్నారండి. 13,500, 13,500 రూపాయలు వెళ్తారు. 13,500 రూపాయలు బోల్తా జోడా. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్న ఫ్రెండ్స్ వేరే తెలుసుకుందాం. ఇక్కడ కూడా కొన్ని మరకలు ఉన్నాయండి, చూడొచ్చు. ఎంత చెప్తానన్నా జత ఇవి?
నా 17.5 చెప్తే 15,000తో అడుగుతున్నారు నా.
15. ఎంత ఇవ్వడానికి ఎంత సిద్ధంగా ఉన్నా?
లాస్ట్ 16,000 అయితే ఇద్దాం అనుకున్నాను.
16,000కి అయితే ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నా. పిల్లలు ఏం లేవా దీనికి?
పిల్లలు లేవున్నా.
సో లాస్ట్ 16,000కి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. మన కొత్తచెరువు సంత ప్రతి బుధవారం జరుగుతుంది. 16,000కి అయితే ఫిక్స్ అయితే ఉన్నాడు రైతు.
లావు మేకలంతా
అని ఈయనన్నాయా అన్నీ?
మూడు.
3 ఈయన. సో 3 ఈయన అంటే ఫ్రెండ్స్ జత 16,000 మీద రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. ఓకే, సో ఒకసారి ఈ మేక అయితే అమ్ముతున్నారు, ఒకసారి అడుగుదాము. ఎంత చెప్పినారన్న? ఎంత నాది? ఎంతతో కొన్నారన్నా? ఎంతతో కొన్నారు?
ఇదే 10,000.
10,000 కొన్నారు. ఈయనైందా పిల్ల ఉండే దానికి?
ఈయన.
10,000. సో ఈ మేక వచ్చేసి 10,000తో.
10,000తో కొన్నారండి ఇది. ఓకే, ఈ విధంగా కట్ట కట్ట అయితే చాలా ఉన్నాయి. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం ఏం కథ. సో ఇంకా ఈ కట్టలో అయితే ఈ వీడియోలో అయితే నాకు నచ్చిన దాంట్లో వచ్చేసి ఈ కట్ట అనమాట. చాలా బాగున్నాయి మేకలన్నీ కూడా. ఒకసారి వీటి ధర అయితే అడుగుదాము. అన్న ఎట్లా చెప్తారన్న జత ఇవి?
యాభై యావనా
ఇవన్నీ జత మీద నార్మల్గా
18.5 చెప్పినాను.
18.5. సో ఈ జత మీద వచ్చేసి 18,500 చెప్తున్నారంట అండి. 18,500. పోతు కూడా 18,500 రూపాయలు వెళ్తారు. 18,500 రూపాయలు బోల్తాయి జోడ. సో చూడండి చాలా బాగుంటాయి ఇవి. ఒకసారి అన్నీ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. 18,500 ఇది. ఓకే, ఈ వార పోతులు ఉన్నాయండి. సార్ ఈ పోతుల ధర అయితే తెలుసుకుందాం. ఎట్లా చెప్తాను పోతుల జత?
12,000తో చెప్తాను జత.
12,000. సో ఇప్పుడే అండి 12,000తో చెప్తున్నారు జత. మరకలు ఉన్నాయా?
మూడు ఉన్నాయన్న.
3 మరకలు. అవి ఎట్లా?
లేదని తోట అన్నీ వెళ్ళిపోవాలా.
12,000. సో టోటల్ అన్నీ వెళ్ళిపోవాలంట. జత వచ్చేసి 12,000 కింద అయితే చెప్తున్నానండి. 12,000. 18,000 వెళ్తారు. ఓకే, జత 12,000 దగ్గరికి అయితే చెప్తున్నారు. సో ఇది చూడండి ఎర్ర పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి వీటి జత అయితే అడుగుదాము.
16 అయితే
సో 16,500తో అయితే ఇవి చెప్తున్నారండి. 16,500. 16,500 రూపాయలు వెళ్తారు. 16,500 రూపాయలు బోల్తా జోడ. ఇవి చాలా బాగుంటాయి.
మనల్ని గోడ కింద వదిలినారు.
ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్దాం అక్కడికి. ఒక గొర్రె ఉన్నది అడుగుదాం ఫ్రెండ్స్. ఎట్లా చెప్తాను ఇది? ఎట్లా చెప్తాను?
13 చెప్పినాను.
13. అడుగుతాను రా ఏమన్నా?
అడుగుతున్నారు 11.
13,000 చెప్పినాడు ఫ్రెండ్స్ ఇది. సో 11కి అయితే అడిగినారంట. ఇక్కడ ఇంకొక తాత అయితే పట్టుకున్నాడు, దీన్ని అడుగుదాము. ఎంత చెప్తారన్నా ఇది? తాత ఎంత చెప్తాను?
యా 14.
14,000. సో ఇది 14,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇది. ఓకే, వీటి పక్కనే కట్ట అయితే ఉండదు, అడుగుదాం ఈ కట్టలో ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. జత ఎట్లా చెప్తారన్న ఇవి?
35,000.
35,000. సో జత వచ్చేసి 35,000తో చెప్తున్నానండి ఇవి. 35,000. 35,000 వెళ్తారు. 35,000 రూపాయలు బోల్తాయి జడ. ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి వాడి ధర కూడా తెలుసుకుందాం. సో ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి.
ఇవి గొర్రెలు అన్నీ కూడా. ఒకసారి ఈ గొర్రెల ధరలు అయితే తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. అన్న ఎట్లా చెప్తారన్న జత ఇవి?
34.
34. సరే, అన్ని కటింగ్కి పోయేటివే మేపేటివేనా? కటింగ్కే మరి ఇవన్నీ ఎట్లా కటింగ్ అన్నీ 35,000 చెప్తున్నారా? సో జత వచ్చేసి 35,000 చెప్తున్నారండి. 35,000, 35,000 వెళ్తారు. మొత్తం అన్నీ కూడా కటింగ్కే అంటవి. చాలా బాగుంటాయి. 35,000. సో ఒకసారి ఈరోజు చూడండి పక్కన ఉన్నాయి గొర్రెలు కటింగ్వి. ఎంత చెప్తున్నారన్న ఇవి జత? జత ఎట్లా చెప్తున్నారు ఇవి? 45,000. సో 45,000 చెప్తున్నారండి. చుట్టుపక్కల ఎక్కడ చూసినా గొర్రెలు అనమాట. ఎట్లా చెప్తున్నా ఇదినా? 40,000. సో ఈ రెండు వచ్చేసి 40,000 చెప్తున్నానండి. 40,000, 40,000 వెళ్తారు. చాలా బాగుంటాయి, భయంకరంగా ఉండదు ఇది, చూడొచ్చు, చాలా బాగుంటుంది. 40,000 చెప్తున్నారు. ఓకే, సో పక్కనే చూసుకుంటే ఇంకా చాలా ఉన్నాయి గొర్రెలు. అన్న ఎట్లా చెప్తారన్న జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
25,000 చెబుతున్నా.
25,000 Fix rate.
ఫిక్స్ రేట్ అది.
So జత వచ్చేసి 25,000 చెప్తున్నారండి, ఫిక్స్ రేట్ అంట మన కొచ్చేరు సంతలో.
యాక్చువల్గా అయితే 29,000 అట్లా చెబుతాను.
29 అట్లా చెప్పి 25 ఇవ్వాలనుకుంటాను.
ఇవ్వాలనుకున్నా.
మొత్తానికి ఇప్పుడు 25కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు, ఇచ్చేస్తావు. కటింగ్కేనా ఇవి కూడానా? ఇవన్నీ కటింగ్కేనా?
కటికే.
ఓకే ఫ్రెండ్స్, ఇది అనమాట. 25,000కి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి.